ఇక అక్రమ దందాలు నడువై, భూ కబ్జాలు, అవినీతి, డ్రగ్స్, గంజాయి కల్తీలకు సర్కార్ చెక్కు. ఆడ చెక్కు పెట్టిర్రు, బెంగళూరులో దొరికిర్రు, వాళ్ళ ఊళ్ళో కాదు మనోళ్ళే. ఈడ కూడా గతంలో ఎంతో మంది పేర్లు చెప్పిర్రు, ఈయన ఉన్నాడట ఆయన ఉన్నాడట అని చెప్పి అకున్ సబ్బర్వాల్ రోజు స్టేట్మెంట్లు ఇచ్చుడు, రోజు కనబడుడు, రోజు విచారణ జరుగుతుందని చెప్పుడు, గడికొక్కలను పిలుచుడు, సెలబ్రిటీలను సినిమా యాక్టర్లను పిలుచుకుంటా కనిపిస్తా ఉంటే ఇదేదో ఖచ్చితంగా బయటకు వస్తుంది, ఎవడో ఒకడు దొంగ దొరుకుతాడని చెప్పారు. దొరికిండా? యాన్నన్న ఒక పదివేల రూపాయలు దొంగతనం జరిగింది, ఒక సామాన్యుడు ఎవడో దోసుకున్నాడు అంటే వాడిని దొరకబట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి మెత్తగా అంటారు కదా, దొరుకుతారు కదా. ఇది దొరికినరా ఎప్పుడన్నా కనిపించిర్రా? ఎవరి మీదన్నా డ్రగ్స్ సంబంధించిన కేసుల డ్రగ్స్ పెడ్లర్స్ కానీ, అంటే డ్రగ్స్ను సప్లై చేసేటోడు కానీ, అమ్మేటోడు కానీ, లేదంటే కొనేటోడు కానీ, చివరికి వాడేటోడు అన్న దొరికిండా అసలు? ఎంతమందిని విచారణ చేసినప్పుడు అందులో మరి ఏం తెలుసలేదు ఎందుకు? ఎక్కడ పోయింది అసలు డ్రగ్స్ కేసు? ఏంటంటే పెద్ద పెద్దోళ్ళకి ఒక న్యాయం ఉంటుంది మన దేశంలో, పేదోడికి ఇంకొక న్యాయం ఉంటుంది. చట్టాలు వాళ్ళకి వర్తించాయి అన్నట్టు, వానికి వేరే రాసుకుంటారు వాళ్ళు, మనకు వేరే రాస్తారు. అంటే సామాన్యులకి సామాన్యులకి వేరే రాస్తారు చట్టాలు. సో వాళ్ళకి అట్లుంటాయి. కానీ ఇప్పుడు చెప్పేటప్పుడు మాత్రం ఇగో భూ కబ్జాలు ఉంటాయట, అవినీతి ఉంటుందట, డ్రగ్స్ ఉంటాయట, గంజాయి ఉంటుందట, కల్తీలు ఉంటాయట. ఇవి ఏమన్నా ఉంటే మీరు కామెంట్లో పెట్టుర్రి, భూ కబ్జా ఎవడన్నా చేస్తే పెట్టుర్రి, అడుగుదాం మనం, ప్రశ్నిద్దాం. ఏమన్నా అవినీతి జరుగుతుంది, ఎవడన్నా అధికారి అవినీతి అధికారి ఉంటే వాడు డబ్బులు లంచం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే వాడి గురించి చెప్పండి మాకు. మా నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మీరు చెప్పొచ్చు, కాల్ చేసి కూడా చెప్పొచ్చు. సో డ్రగ్స్ కూడా ఎక్కడన్నా వినిపించినా కనిపించినా చెప్పండి. అట్లే గంజాయి, ఇక కల్తీలకైతే ఏడవైనా కల్తీయే, మళ్ళీ కల్తీలకు మనుషులే కల్తీ అయిపోయారు. వార్ ఇది ఏమంటారు, ఇక్కడ కల్తీ పదార్థాలు కాదు, కల్తీ ఆహారం కాదు, మనుషులు కల్తీ అవడం చేత అవన్నీ కల్తీ అవుతూ ఉన్నాయి. ఇది ప్రజల బాధ, చాలామంది బాధ. కల్తీ మనుషులు చేసే పనుల వల్లనే కల్తీ అవుతున్నాయి తప్ప అందరి వల్ల కాదు. సో కొంతమంది వల్ల ఎక్కువ మంది దాని బారిన పడే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ పొలిటికల్ ప్రెషర్ పట్టించుకోవద్దన్న సీఎం రేవంత్ దందాల్లో ఎవరున్నా చర్యలు తీసుకోవాలని ఆదేశం అంటూ మరి ఎనిమిది వందల కోట్ల అవినీతి జరిగింది, యూటాక్స్ ఉందని చెప్పినాక మరి దానిపైన విచారణ జరిపించాలనేది కూడా ఈ సోయి ఉండాలి వీళ్ళకి. రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలపై పోలీసుల ఉక్కుపాదం, డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రమే లక్ష్యంగా నార్కోటిక్ వింగ్ దాడులు, అవినీతి ఉద్యోగుల భరతం పడుతున్న ఏసీబీ, నకిలీ డాక్టర్ల ఆట కట్టిస్తున్న రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ అంటూ మరి హోటళ్లలో కల్తీల ఆటకట్టు, ప్రజారోగ్యంతో ఆటలాడుతున్న హోటళ్లు, రెస్టారెంట్లు, కాఫీ షాపులు, ఐస్ క్రీమ్ పార్లర్లు, బేకరీలు, బిర్యానీ మండీలపై ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఇటీవల వరుసగా దాడులు నిర్వహిస్తున్నారు. ఇరవై రోజుల్లో అరవై ఏడు చోట్ల ఫుడ్ తనిఖీలు చేసి శాంపిల్ సేకరించగా సగానికి పైగా ప్రాంతాల్లో ఆహారం కల్తీ జరిగినట్టు తేలింది. సగానికి పైగా తేలిందంటే అధికారులు మొద్దు నిద్రపోతున్నట్టు కాదు. ఎక్కడో ఒక చోట జరుగుతుంది అంటే నిజంగా సరే అది కొంత వదిలేసిర్రో లేకపోతే నిర్లక్ష్యమో లేదంటే అక్కడ డబ్బులు తీసుకొని ఓడో ఒక దొంగ ఆపిండో అనుకోవచ్చు. సగానికి పైగా జరుగుతున్నాక ప్రభుత్వం ఏం చేస్తోంది? అధికారులు ఏ గుడ్డిగాడిద పనులు దోముతున్నారు? మరి ప్రజారోగ్యంతో ఆడుకుంటున్నటువంటి ఈ దొంగలు మరి డబ్బులు తీసుకొని కమిషన్లకు కక్కుర్తుపడి ఆట ఆడుతున్నట్టు కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి, ఇక వాడిన నూనెను, టీ, కాఫీ పొడులను మళ్ళీ మళ్ళీ వాడుతున్నట్లు, ఫుడ్లో కలర్స్, కల్తీ మసాలాలు, కుళ్ళిన కూరగాయలు వినియోగిస్తున్నట్లు దాడుల్లో తేలింది అనేది ఈ వార్త ముచ్చట. అయ్యో ఇంకోటి, ఇక ప్రజలకి రైతులకి చాలా ఇంపార్టెంట్ వార్త ఒకటి వచ్చింది. దొడ్డు వడ్లకు.